పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు కూడా పాటిస్తూ అందరూ కూడా చక్కగా ధ్యాన మార్గంలో ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదన్నా చెయ్యాలంటే ఒక యూనిట్గా చేస్తారండి. అందరం చేసుకుంటాం ఏదైనా కార్యక్రమం వచ్చినా. అలాగే మా పిఎస్ఎస్ఎంలో మూమెంట్లోకి వచ్చాక నేను అంబాసిడర్గా జాయిన్ అయ్యండి. ఈ అంబాసిడర్ జాయిన్ అయ్యాక నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ పుణ్యక్షేత్రాల్లోని చక్కగా మరి కార్యక్రమాలు పెడుతున్నారు. షిరిడీలో పెట్టారు, తర్వాత షిరిడీలో పెట్టారండి, అక్కడ జాయిన్ అయ్యాను. తర్వాత అరుణాచలం, తర్వాత ఇక్కడ పెట్టారు. మరి కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నారు. ఈ పిఎస్ఎస్ఎంలో ఉన్న అందరూ కూడా అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలాగే నాకు చాలా ఆనందంగా ఉందండి ఈ పిఎస్ఎస్ఎంలో జాయిన్ అయ్యాక. మరి ఈ మధురా నగర్లో శ్రీకృష్ణ పరమాత్మ నడాడే భూమి ఇక్కడ తాగుతూ మనం అందరం కూడా చక్కగా ధ్యానం చేసుకున్నాం. ఈ రెండు రోజులు కూడాను ఎన్నో మాస్టర్స్ వారి వారి సందేశాలని మనం విన్నాం. అలాగే ప్రతి ఒక్కరి బాధ్యత కూడా పిఎస్ఎంలో ఉంది. అంబాసిడర్గా తీసుకున్నాక మన బాధ్యత ఇంకా ఎక్కువగా ఉంది అని మనం ఎవరు కా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉండాలి. సమయం ఎంతో విలువైందండి. ఈ సమయాన్ని మనం చక్కగా నిర్వర్తించుకుంటూ మన ప్రాపంచిక వ్యవహారాలని చూసుకుంటూ ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మనం పాల్గొంటూ వీటి కోసం మనం తపన పడుతూ ముందుకు తీసుకెళ్ళాలండి మనం ప్రతి ఒక్క వారి బాధ్యత. అలాగే ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి అంబాసిడర్గా జాయిన్ అవటం అంటే అంబాసిడర్గా జాయిన్ అంటే చాలా అదృష్టం అని చెప్పుకోవాలండి. ఒక మాస్టర్స్ ఫోన్ చేసి మీరు అంబాసిడర్గా జాయిన్ అయ్యారు మాస్టరు, మీకు కొన్ని తెలుస్తూ ఉంటాయి అని చెప్పారండి. ఆయన చెప్పకముందే నాకైతే రెండింటికి నేను లెగిసానండి. లెగిస్తేని మాస్టర్స్ ఎవరో వచ్చినట్టు తట్టి లేపినట్టు ఇల్లంతా కూడా సుగంధ వాసనతో నిండిపోయిందండి. అప్పుడు తర్వాత ఒక మాస్టర్స్ ఫోన్ చేసి మీకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మాస్టర్స్ మీకు అని చెప్పారండి. చెప్పాక నేను అప్పుడు తెలుసుకున్నాను, ఓహో మొన్న రెండింటికి ఇలా వచ్చింది, మాస్టర్స్ వచ్చారనుకుంటా అని నేను ఎంతో ఆనందం పడ్డానండి. అలాగే ఈ పిఎంసి ద్వారాగా ఎన్నో నేర్చుకుంటూ ఎంతో నేర్చుకుంటూ సమయాన్ని కేటాయిస్తూ మరి పిఎంసికి సేవ చేయాలని నేను అనుకుంటున్నాను. మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ పిఎంసికి వారి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.